మీలో ఉన్న ఒక తపన, నేర్చుకోవాలనే ఒక ఆలోచన. ఇందాక చాలా గొప్పగా చెప్పారు ఆమె. మరి ఇంతకుముందు మాట్లాడిన వాళ్ళు ఇద్దరు ముగ్గురులో విద్య అనేది మనకి జీవితాంతం ఉండిపోతుంది. ఆ విద్యని మనం జాగ్రత్తగా ఉపయోగించుకుని మన బిడ్డల్లో కూడా ఒక డిసిప్లిన్ తీసుకొచ్చే విధంగా మన కుటుంబంలో మీరు కూడా భాగస్వాములు అయ్యాం మన సంపాదనలో అనే ఒక భావన మీలో కలిగినప్పుడే మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే కేవలం మనం బిడ్డల పూజ గురించి మనం ఆలోచించడమే కాకుండా వాళ్ళు కరెక్ట్ టైం స్కూల్ పంపిస్తున్నాం లేదా, భోజనాలు రెడీగా ఉన్నాయా లేదా, దీనికే మనం పరిమితం అవడం ఒక ఎత్తు, అదొక బాధ్యత కూడా, సంపూర్ణమైన బాధ్యత. ఎందుకంటే ఒక ఇల్లు నడపాలంటే మహిళ లేకపోతే, తల్లి లేకపోతే, భార్య లేకపోతే ఇల్లు నడపలేము. కాబట్టి దాని విలువ మనం డబ్బుతో కేటాయి ఎప్పుడు కూడా పోల్చుకోలేము. కానీ అందులో భాగంగా ఈరోజు వర్తమాన ఆలోచనతోటి మనం మన సంపాదన పెంచుకునే విధంగా, మనం మన ఆదాయం పెంచుకునే విధంగా మీకు ఖచ్చితంగా కొంచెం శిక్షణ అవసరం. ఆ శిక్షణ మీరు కోరిన టైంకి జరగాలి. ఇప్పుడు బలవంతంగా మిమ్మల్ని 9ంటికి రండి పొద్దున, ఎందుకంటే మా టీచర్లు అప్పుడే ఉంటారంటే అది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఏర్పాటు చేయాలి. అనేక ప్రాంతాల్లో ఈ శిక్షణ ఏర్పాటు చేయాలి. నేను వార్డులో పర్యటించినప్పుడల్లా నేను ప్రతి ఒక్కరిని ఆగి అడుగుతాను. నేను, ఏమా ఏం చేస్తుంటారు, చిన్న బడ్డీ కొట్టు పెట్టుకున్నారు, ఎంత వస్తుంది మీకు ఆదాయం, కూరగాయలు అమ్ముకుంటున్నారు పాపం చాలా మంది, బిఏ చదువుకున్న వాళ్ళు, డిగ్రీ చదువుకున్న వాళ్ళు కూడా పాపం గాంధీ చౌక్ దగ్గర మన దగ్గర మీరు చూస్తూ ఉంటారు, రాత్రి కూడా పాపం కూరగాయలు అమ్ముకుంటారు. దేనికోసం అంటే వాళ్ళ బిడ్డలు చదివించడం కోసం. స్వార్థం ఏమీ లేదు. వాళ్ళు నా కోసం నా కుటుంబం కోసం అనే మాట అంటారు. వాళ్ళు మా బిడ్డలు చదివించుకోవాలంటే అందుకే నేను సాయంత్రం పూట వచ్చి చేసుకుంటున్నాను. ఏముంటుంది వాళ్ళ ఆదాయం చెప్పండి.